హాయ్ అండి, ఎమ్మీ ఎమ్మీ పులిహోర గోంగూర చట్నీ అండి. అది ఎలా చెయ్యాలి ఏంటి అన్నది మీకు నేను చూపిస్తున్నా అండి. నేను అసలు ఎంత టేస్టీ అంటే అసలు మీరు నేను తినే చూస్తేనే మీకు అనిపిస్తుంది, అబ్బా ఎంత టేస్టీగా ఉంది అని. అంత టేస్టీగా ఉందండి. ఇది పులిహోర గోంగూర అండి. తెల్ల గోంగూరతో నేను చూస్ చేశానండి. అసలు ఎంత టేస్టో. నేను ఒక హాఫ్ కేజీ గోంగూర తీసుకున్నానండి. గోంగూర అంతా డ్రై చేశాను. శుభ్రంగా కడిగి నేను దీన్ని మొత్తం ఆరబెట్టానండి. అర కేజీ కేజీ గోంగూర తీసుకుంటే నాకు డ్రై అయిపోయి మొత్తం ఇట్లా హాఫ్ కేజీ వరకు వచ్చేసింది. ఇంకా ఇదంతా నీట్గా ఓలిచ్చి దాంట్లో ఉన్న మామూలుగా అన్నీ తీసేసి ఎండబెట్టుకున్నానండి. పెట్టుకున్నాక ఇప్పుడు నేను దీన్ని ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాను. ఒక 150 గ్రామ్స్ ఆయిల్ పోసానండి. పోసి అందులో ఆకుని బాగా ఫ్రై చేస్తున్నానండి. అంటే వాటర్ ఉండొద్దు మనకి. నేను ఎలా ఫ్రై చేస్తున్నానంటే చూడండి, అసలు మనకు ఆకుల్లో తేమ ఉంటే అది గోంగూర చట్నీ పాడవుతుందని అసలు తేమ లేకుండా ఎండపెట్టేసి ఫ్రై నూనెలో కూడా అసలు మనకు ఆయిల్ వాటర్ లేకుండా దాన్ని మంచిగా డీప్ ఫ్రై చేయాలండి. అది చేస్తే ఎంత వస్తుంది, ఇంతే. మనం ఒక కేజీ తీసుకున్న అర కేజీ తీసుకున్న అది మనకు ఒక 100-200 గ్రామ్స్ మందమే వస్తుంది. నాకు తెలిసి గోంగూర అంటే అందరికీ చాలా చాలా ఇష్టం ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం అండి. ఇలా మంచిగా ఫ్రై చేశాను. ఇది చింతపండు అండి. నేను ఒక 100 గ్రామ్స్ చింతపండుని గుజ్జు తీసి బాగా ఉడకబెట్టుకున్నానండి. ఇది గుజ్జు తీసి కలుపుకుంటే పులిహోర గోంగూర కదండి, అందుకే మనం పులిహోర పులుసుని ఎట్లా చేస్తామో సేమ్ అట్లనే నేను పులిహోర పులుసు లాగానే దీన్ని చింతపండు నేను మంచిగా గుజ్జు తీసి ఉడకబెట్టుకున్నానండి. పెట్టి నేను 100 గ్రామ్స్ అనమాట. ఎందుకంటే ఇది నాకు హాఫ్ కేజీ కాబట్టి నాకు 100 గ్రామ్స్ పట్టింది. మంచిగా దాంట్లోకి పట్టించిన రెడ్ కారం అండి. చూడండి, కారం కూడా మంచి రెడ్గా ఉంది. కారం వేసి ఇంకా అన్నీ కలుపుతున్నాను. ఇంకా నేను ఉప్పు, కారం ఒక నాకు మొత్తానికి ఒక 6-7 స్పూన్స్ అంటే నియర్లీ ఒక 100 గ్రామ్స్ మళ్ళీ నాకు కారం పట్టిందండి. నేను ఒక 100 గ్రామ్స్ కారం పోసాను. ఒక 100 గ్రామ్స్ అంటే మంచిగా ఉప్పు కూడా నేను ఒక 50-60 గ్రామ్స్ ఉప్పు దాకా పోసానండి. అంటే మళ్ళీ ఒకవేళ నాకు తక్కువైతే కలుపుకోవచ్చు అన్నట్టు ఒక 60 గ్రామ్స్ ఉప్పు దాకా పోసాను. కొంచెం గోంగూర వేసేటప్పుడు కొంచెం ఉప్పు వేసానండి, ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేసా.
ఇవన్నీ కలుపుకున్న దీంట్లోకి మంచిగా అసలు మొత్తం మిక్స్ చేసుకుంటున్నానండి. బాగా మిక్స్ చేసుకొని తర్వాత దాన్ని మిక్సీ ఆడిద్దాము అన్నట్టు బాగా కలుపుతూ ఉన్నాను. కలిపాక దాన్ని చక్కగా మిక్సీకి వేసి మంచిగా మిక్సీలో మెత్తగా పేస్ట్ చేసుకుందామని చక్కగా కొంచెం హాఫ్ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి కూడా వేసాను. కొంచెం జీలకర్ర మెంతుల పొడి వేసి చక్కగా అది కూడా బాగా కలిపి అందులోకి పట్టిన ఎల్లిపాయలు ఒక 3 అంటే అట్లా కాకుండా నాకు ఒక 50 గ్రామ్స్ ఎల్లిపాయలు తీసి చక్కగా అది కూడా మిక్స్ పట్టుకొని అది కూడా కలిపానండి. కలిపాక దీన్ని మొత్తం అసలు మంచిగా మిక్సీలోకి వేసి దీన్ని పడదామన్నట్టు ఇప్పుడు రెడీ అయిపోయింది ఇది. ఇంకా మిక్సీకి వేసేసి దాన్ని పేస్ట్ చేద్దామని చేస్తున్నానండి. మిక్సీకి వేసేస్తున్నా, వేసి చక్కగా పేస్ట్ చేస్తున్నా. ఈ పేస్ట్లో చేయడం వల్ల అంటే ఆకు ఆకు ఉంటే కొంతమందికి ఇష్టం ఉండదండి. అందుకనే నేను ఏం చేస్తున్నా అంటే పేస్ట్ చేస్తున్నా. బాగా పేస్ట్ కాదు, కొంచెం అట్లా పేస్ట్ చేస్తున్నా. ఈ పేస్ట్ అంతా అసలు చూడండి, చూస్తూ ఉంటేనే అసలు నోరు ఊరిపోతుంది. ఇంకా ఎప్పుడెప్పుడు తిందాం, అంత డెలీషియస్గా అసలు నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఒక చెప్పాను కదండి, ఒక 100 గ్రామ్స్ ఎల్లిపాయలు తీసి చక్కగా దాంట్లో వేసి కలుపుకొని ఇప్పుడు నేను తాలింపు పెట్టుకుంటున్నానండి. వెల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు, తాలింపు గింజలు అన్నీ వేసి చక్కగా పెట్టుకొని నూనె కూడా నేను ఒక 100 గ్రామ్స్ తీసుకున్నా. ఆల్రెడీ పోసేటప్పుడు ఒక 150 గ్రామ్స్, మళ్ళీ తాలింపులోకి 100 గ్రామ్స్ వేసుకున్నానండి. తాలింపు గింజలు నేను ఎప్పుడు ఫస్ట్ అందరు తాలింపు గింజలు వేస్తారు, నేను తర్వాత తాలింపు గింజలు వేస్తే అది బాగుంటుంది, బాగా మాడిపోవన్నట్టు చివరిగా నేను తాలింపు గింజలు వేస్తున్నా అండి. అయిపోయింది, పోపు పెట్టుకోవడం అయిపోయింది. ఇందులోకి నేను కొంచెం ఇంగువ కూడా వేద్దామని అనుకున్నాను. ఇంగువ వేస్తే చాలా టేస్ట్ వస్తుంది కదండి చట్నీ, అందుకని నేను కొంచెం ఇంగువ వేద్దాం అనుకుంటున్నానండి. ఇంగువ వేస్తే ఆ స్మెల్లే వేరు, అసలు గుబాళించిపోతుంది కదా, అంత టేస్ట్గా ఉంటుంది. కొంచెం ఇంగువ కూడా వేసానండి.
అసలు ఇంగువ వేయగానే రూమ్ అంతా అసలు ఆ స్మెల్ ఎంత బాగుందోనండి. ఇంకా అయిపోయిన చట్నీలో పోసేసాను. చూడండి అసలు అది ఎంత బాగుందో, అసలు ఆ కలర్ఫుల్గా చూస్తూ ఉంటేనే ఎప్పుడెప్పుడు తినాలి అనిపించే అంత టేస్ట్ కూడా అంత బాగుంటుందండి పులిహోర గోంగూర.
తీసుకో మళ్ళీ మా పిల్లలు తింటావా అన్నం పెట్టుకున్నా?
ఏ దానికి ఏ చట్నీకి ఆ చట్నీ, కానీ గోంగూర అంటే మాత్రం ఎవరికైనా చాలా చాలా ఇష్టంగా ఉంటుంది. సో గోంగూర చట్నీ నేనైతే ఇలా పెడతానండి. మీరు ఎలా పెడతారు ఏంటి గోంగూర చట్నీ అని చెప్పి నాకు కొంచెం కామెంట్ రూపంలో చెప్తారా ప్లీజ్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అందరూ చూస్తూ ఉన్నారు, సబ్స్క్రైబ్ అయితే కొంతమంది చేస్తున్నారు. Please subscribe. చూడండి అబ్బా ఎంత బాగా కనబడుతుందా అసలు, చూస్తుంటేనే నాకు మళ్ళీ అసలు వేసుకొని ఇప్పుడంటే ఇప్పుడు తినేయాలి, అసలు మీ అందరికీ కూడా టేస్ట్ చూపించాలి అన్నంత.